హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఊరికే కొలను నీరు ఉలికి ఉలికి పడుతుంది, ఓరగా నెమలి పించమార వేసుకుంటుంది. ఎందుకో ఎందుకో ప్రతి పులుగు ఏదో చెప్పబోతుంది. వనములో చెట్టు చెట్టు కనులు విప్పి చూస్తుంది. ఉండుండి నా ఒళ్ళు ఊగి ఊగిపోతుంది. అదిగో రామయ్యే ఆ అడుగులు నా తండ్రివే, ఇదిగో శబరి శబరి వస్తున్నానంటున్నవి. కదలలేదు వెర్రి శబరి ఎదురు చూడలేదని, నా కోసమే నా కోసమే నడచి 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 నాకన్నా నిరుపేద ఆ మహారాజు పాపం అదిగో. అసలే ఆనదు చూపు ఆపై ఈ కన్నీరు తీరా దయచేసిన నీ రూపుతో చదయ్యో. ఏలాగో నారామా ఏది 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 నీలమేఘమోహనము నీ మంగళ రూపం. కొలను నడిగి తేట నీరు, కొమ్మ నడిగి పూల చేరు, పట్టు నడిగి చెట్టు నడిగి పట్టుకొచ్చిన ఫలాలు పుట్టతేనే రసాలు. దూరవేవో కాయలేవో ఆరమొగ్గినవేవో కాని ముందుగా రవంత చూసి విందుగా అందియనా, విందుగా అందియనా. శ్రీరామార్పణమస్తు. నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయమని మిమ్మల్ని అందరినీ ఇంకొకసారి కోరుకుంటున్నానండి. ఈ పాట రాముడి కోసం ఎదురు చూస్తూ శబరి పాడినటువంటి పాట సంపూర్ణ రామాయణంలో ఉంది. ధన్యవాదాలండి.